Everyone, this is Asha. ఈరోజు మేము వారణాసిలో ఉన్నాము. దాదాపు మధ్యాహ్నం మూడింటికి మేము క్యూలో నుంచుంటే మొత్తం ఊరంతా తిప్పేసి ఆ క్యూ దాదాపు రాత్రి లెవెన్ అయింది. రాత్రి లెవెన్ తర్వాత కూడా మనకి ప్రాపర్గా లోపల మళ్ళీ టూ అవర్స్ క్యూ అండి గుడి లోపల. సో ఇది మెయిన్ టెంపుల్. సో వారణాసి ఎవరైతే రావాలనుకుంటున్నారో దాదాపు టెన్ టు ట్వెల్వ్ అవర్స్ లైన్లో నుంచోటానికి రెడీగా ఉండాలి. సో ఇంకా వేరే ఏ టెంపుల్స్కి, అన్నపూర్ణాదేవి, కాశీ విశాలాక్షి ఎక్కడికి వెళ్ళినా కానీ మినిమంలో minimum five to six hours నుంచోవాలి. So అది ప్రిపేర్ అవ్వి వస్తే మంచిది, ఎందుకంటే మనం అది ఇది ప్రజెంట్ స్టేటస్ ఇక్కడ.
Hi everyone, this is Asha. So మేము కాశీ విశ్వనాథ్ టెంపుల్కి దర్శనం చేసుకుని వచ్చాము. సో ఇది నేను ఎందుకు చేస్తున్నానంటే, మేము దాదాపు ఇవాళ ఆఫ్టర్నూన్ టూ థర్టీకి లైన్లో నుంచుంటే జస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ రాత్రి అవుతుంది. సో ఇప్పుడు వచ్చాము మేము. సో దీనికి ఏంటంటే ఒక పెద్ద మొత్తం సిటీ మొత్తం కాశీ విశ్వనాథ్ గుడికి వెళ్ళాలంటే మొత్తం షాపింగ్ సెంటర్లు మొత్తం ఒక నైన్ టు టెన్ అవర్స్ లైన్లో నుంచోవాలి. దాని తర్వాత వాళ్ళు చెప్పులు ఇంకా సెల్ అన్నీ తీసుకెళ్ళచ్చు అని అంటారు. కరెక్ట్గా గుడి ముందుకి టెన్ అవర్స్ తర్వాత నడిచి వెళ్ళిన తర్వాత వదిలే కార్ కీస్ కూడా వదిలేసేయాలని అంటారు.
ఈవెన్ కార్ కీ కూడా.
అవి ఎక్కడ పెట్టాలో తెలియదు. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనకు దర్శనం అవుతుందా అంటే లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక టూ అవర్స్ నడవాలి క్యూలో. సో అది మనం ఇంకా ఇక్కడ ఎక్కడికి వెళ్ళాలన్నా సరే కాలభైరవ టెంపుల్ కానీ లేకపోతే అన్నపూర్ణ అన్నపూర్ణాదేవి టెంపుల్ కానీ కాశీ విశాలాక్షి కానీ ఎక్కడికి వెళ్ళడానికి లేదు.
అన్నపూర్ణ.
అంతా విశ్వనాథ్ టెంపుల్ కోసమని అంతా ఒక క్యూ లాగా వేసారు. దానిలో వెళ్ళినోడు వెళ్తాడు, వెళ్ళలేనో కొంతమంది మధ్యలో దూరిపోయి వెళ్తున్నారు. సో నాకు తెలిసైతే ఇప్పుడు ప్రస్తుతం కాశీ వచ్చినా కూడా మనం ప్రశాంతంగా నాకు తెలిసి దర్శనం అయితే చేసుకోలేము. సో ఈ రష్ అంతా తగ్గిపోయిన తర్వాత రావటం అనేది చాలా బెటరు. I hope ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ యూస్ఫుల్ అవుతుందని. ఎందుకంటే మేము ఇప్పుడే వెళ్ళొచ్చాము. దాదాపు మీరే ఆలోచించండి, మధ్యాహ్నం టూ థర్టీ నుంచి ఇప్పుడు నైట్ లెవెన్ అయింది, ఎన్ని అవర్స్. అది ఒక ప్రాపర్ క్యూ అనేది ఉండదు, ఇటు వెళ్ళాలి అనేది తెలీదు. మనం నుంచుంటే ఎవరు లైన్లో మధ్యలో నుంచి కొంతమంది వచ్చేస్తుంటారు సగంలో నుంచి. అది నైట్ లెవెనే కావచ్చు, ట్వెల్వే కావచ్చు. మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత మనకి ఈజీగా అవైలబుల్ ఉంటాయి ఆటోస్ అంటే ఉండవు. అంతా మళ్ళీ బై వాక్ సెంటర్ దాకా నడిచి అక్కడి నుంచి రావాలి. ఆటోస్ ఏమో ఒక్కొక్కడు వాడి ఇష్టము, వాడి ఇష్టం ఉందని చెప్తాడు. సో I think అది నా ఎక్స్పీరియన్స్. Thank you.